ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. స్వతంత్ర దర్యాప్తుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే అంతేకాదు, 5 సభ్యులతో దర్యాప్తు టీంలో కేంద్రం తరపున ఇద్దరు, రాష్ట్రం నుంచి ఇద్దరు అధికారులు, FSSAI ఒకరు అందులో ఉండనున్నారు. తిరుమల లడ్డూలో జంతువుల నెయ్యి కలిసిందన్న వ్యవహారంపై ఇవాళ సుప్రీంకోర్టులో వాదోపవాదనలు జరిగాయి. ఏపీ ప్రభుత్వం చేస్తున్న సిట్ విచారణపై ఎలాంటి సందేహం లేదని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా న్యాయస్థానానికి తెలిపారు. సమస్యను పరిశీలించామనే ఆరోపణలో ఏదైనా నిజం ఉంటే అది ఆమోదయోగ్యం కాదన్నారు. దేశవ్యాప్తంగా భక్తులు ఆహార భద్రతా చట్టం కూడా ఉందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ప్రస్తుత సిట్కి వ్యతిరేకంగా ఏం దాఖలు చేయలేదని, దానిని అనుమతించారని పేర్కొన్నారు. సిట్ దర్యాప్తును కేంద్ర ప్రభుత్వానికి చెందిన సీనియర్ అధికారి పర్యవేక్షిస్తారని, దానివల్ల విశ్వాసాన్ని కలుగుతుందని అన్నారు. మరోపక్క వైవి సుబ్బారెడ్డి తరపున వాదనలు వినిపించారు సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్. నెయ్యి కల్తీ మీ సమయంలో జరిగిందన్నారు. నెయ్యి కల్తీ జరిగితే లోపలికి ట్యాంకర్లను ఎందుకు అనుమతించారని ఎదురుదాడి మొదలుపెట్టారు.